Simhapuri nine news కి స్వాగతం. నేను ప్రియ. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో ఉద్రిక్తత నెలకొంది. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష చేపట్టారు. ఆ సమయంలో కార్పొరేటర్లు కార్యకర్తలతో కలిసి కార్పొరేషన్ కార్యాలయానికి చేరుకున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోపలికి వెళ్తూ ఉండగా పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యే ఒక్కరే లోపలికి వెళ్ళాలి అని, కార్పొరేటర్లు కార్యకర్తలు తీసుకువెళ్లొద్దు అని చెప్పారు. దీంతో కార్యకర్తలకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసులకు వ్యతిరేకంగా కోటంరెడ్డి అనుచరులు నినాదాలు చేశారు. చివరికి కోటంరెడ్డి కలుగు చేసుకుని కార్యకర్తలను బయటకు పంపించడంతో వివాదం సద్దుమణిగింది.
సార్, ఎవరు సార్? ఎవరు చెప్పారు సార్ మీకు? కార్యకర్తలు వచ్చారు. ఏందా? నువ్వు బయట పో. ఏందా నువ్వు? పో బయటికి. ఓ, ఏరా? ఏరా? ఏ, ఏరా?
దయచేసి కార్పొరేటర్స్ కానీ ఎవరైనా ఉంటే ముందుకు రావాలి. దయచేసి కార్పొరేటర్స్ కానీ ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చేయండి.